Market pulse. మార్కెట్కి సంబంధించి నిన్నటి అప్డేట్స్ చూస్తే వరుసగా మూడో రోజు కూడా మనకి ఒక నష్టాల బాటలు అయితే మార్కెట్ వెళ్ళడం చూస్తున్నాము. కోటక్ మహీంద్రాకి సంబంధించి షేర్లు అమ్మకాలు వెల్లువెత్తడం, అలాగే అమెరికా భారత వాణిజ్య ఒప్పందానికి సంబంధించి అనిశ్చితి ఇంకా కొంత కొనసాగుతూ ఉండడం, వీటన్నిటికీ తోడు కనిష్టానికి అయితే సెన్సెక్స్ 2 నెలల కనిష్టానికి చేరింది. నిన్న ఓపెనింగ్ చూసుకుంటే 163 పాయింట్ల నష్టంతో 81,299 పాయింట్ల వద్ద ప్రారంభమైన సెన్సెక్స్ తర్వాత ఇంట్రాడేలో 81,557 వద్ద గరిష్టాన్ని తాకిన సూచి మళ్ళీ మనకి అమ్మకాలతో నష్టాల్లోకి అయితే జారుకుంటూ వచ్చింది. ఒక దశలో 80,776 వద్ద కనిష్టాన్ని తాకి చివరకు 572 పాయింట్ల నష్టంతో 80,891 వద్ద ముగిసింది. ఇక నిఫ్టీ కూడా అలాగే 156 పాయింట్లు కోల్పోయి 24,680 దగ్గర కూడా స్థిరపడింది. అలాగే సెన్సెక్స్ లోని 30 షేర్లు 23 షేర్లు మనకి డౌన్ఫాల్ అయితే నిన్న చూడాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ఓవరాల్ మార్కెట్ కి సంబంధించి వాళ్ళు చూసుకుంటే గిఫ్ట్ నిఫ్టీ ఒక ఫ్లాట్ టు నెగిటివ్ స్టార్ట్ అయితే మనకి సూచిస్తుంది. అండ్ మార్కెట్ కి సంబంధించి అప్డేట్స్ అలాగే మీ క్వశ్చన్స్ కి ఆన్సర్స్ ఇవ్వడానికి మనతో పాటు ప్రముఖ business market analyst VenkatMeka గారు పాల్గొంటున్నారు. వారితో మాట్లాడాలనుకునే వారు స్క్రీన్ పై స్క్రోల్ అవుతున్న నెంబర్స్ కి అలాగే యూట్యూబ్ చాట్ బాక్స్ లో కూడా మీ క్వశ్చన్స్ అడగచ్చు. Very good morning sir, welcome to the show.
Good morning Murali గారు.
Sir, ఇవాళ మార్కెట్ ఎలా ఉండబోతుంది అంటారు?
ఈరోజు కొద్దిగా మిక్స్డ్గా ఉంటుందండి. అంటే మనకి రిజల్ట్స్ కనుక పరంగా చూసుకుంటా ఉంటే రిజల్ట్స్ అనుకున్నంతగా రావట్లేదండి. దాదాపుగా అన్ని కంపెనీల రిజల్ట్స్ కూడా ఎక్స్పెక్టేషన్ మీట్ అవ్వలేకపోతున్నాయి. ఓవరాల్గా ఇప్పటి వరకు చూసుకుంటే 619 కంపెనీలు రిజల్ట్స్ అనౌన్స్ చేస్తే అందులో 340 కంపెనీలు మనకి పాజిటివ్ రిజల్ట్స్ ఇచ్చినాయి, 278 కంపెనీలు కొద్దిగా నెగిటివ్ రిజల్ట్స్ ఇచ్చినాయండి. సో ఓవరాల్గా రిజల్ట్స్ పరంగా చూసుకుంటే దాదాపుగా 60-40 రేషియో అనుకోవచ్చు. సో 60 కంపెనీస్ పాజిటివ్గా ఉన్నాయి, 40 కంపెనీస్ ఏమో నెగిటివ్గా రిజల్ట్స్ ఇవ్వటం వలన మార్కెట్లు కూడా కొద్దిగా ఆచితూచి వ్యవహరిస్తున్నాయి. అందువల్ల కొద్దిగా మనకి డౌన్ఫాల్ అనేది కనిపిస్తుంది. సో ఇది ఎంతవరకు రావచ్చు అంటే 24,450 అనేది మేజర్గా సపోర్ట్ జోన్గా కనిపిస్తుంది ప్రస్తుతానికి ఈ వారం వరకు. 24,450 మేజర్ సపోర్ట్ జోన్. అలాగే అప్ సైడ్ వచ్చేసి 24,950 అనేది మేజర్ రెసిస్టెన్స్ జోన్గా ఈ వీక్ వరకు కూడా కనిపిస్తుందండి. సో ఈ జోన్స్ లోపలే ఈ 300 points, 400 points, sorry 450 and 950, 500 points జోన్లోని ఈ వారం మొత్తం కూడా ట్రేడ్ అవడానికి ఎక్కువ ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. సో ఓవరాల్గా చూసుకుంటే టారిఫ్స్ ఒకటి మనకి ఆగస్ట్ 1 నుంచి కూడా టారిఫ్స్ సంబంధించి యూఎస్తో మనకి డెడ్ లైన్ అది విధించారు. సో అందువల్ల మార్కెట్స్ కూడా ఈ టారిఫ్స్ ప్లస్ రిజల్ట్స్ ఈ రెండింటి మీద ఈ వారం కొద్దిగా డౌన్ సైడ్ అనేది మనం చూస్తున్నాం. ఇది మనం బేరిష్గా వెళ్తుంది మార్కెట్ అని అనుకోవద్దు, ఇది కేవలం టెంపరీ మాత్రమే. సో ఏవైతే stocks లో రిజల్ట్స్ పాజిటివ్గా వచ్చినాయో ఆ stocks లో మన ఇన్వెస్ట్మెంట్స్ అనేది ప్లాన్ చేసుకోవచ్చండి.
రైట్, అలాగే ఫస్ట్ కాలర్ కిషన్ గారు కరీంనగర్ నుంచి ఉన్నారు. కిషన్ గారు, గుడ్ మార్నింగ్ అండి.
వెరీ గుడ్ మార్నింగ్ మురళి గారు, వెంకట్ గారు నమస్కారం అండి.
నమస్కారం అండి.
ఒక రెండు stocks సార్ నా దగ్గర జేకే పేపర్ ఒక 100 ఉన్నాయి, లాభాల్లో ఉన్నాను. రిజల్ట్ అంత పెద్ద ఆశించినంత లేదు కదా సార్, ఉంచుకోమంటారా, లాంగ్ లో ఎగ్జిట్ కమ్మంటారా? ఇంకొకటి జమునా ఆటో సార్, అవో 100 ఉన్నాయి.
ఇది జేకే పేపర్ ఎంతలో ఉన్నాయండి?
ఇది చాలా 50లో తీసుకున్నాను సార్, బాగా బ్యాక్లాగ్ సార్.
ఓ ఎగ్జిట్ అవ్వడమే బెటర్ అండి, ఎగ్జిట్ అయిపోవడమే బెటరు.
ప్రాఫిట్.
ఎందుకంటే లాస్ట్ 2 క్వార్టర్ రిజల్ట్స్ బాగాలేదు, ఈసారి రిజల్ట్స్ కూడా బాగాలేదు. సో ఓవరాల్గా మనం చూసుకుంటే రిజల్ట్స్ చాలా వీక్గా ఉన్నాయి. సో బెటర్ టు ఎగ్జిట్ అండి, ప్రస్తుత పరిస్థితుల్లో ఎగ్జిట్ అయిపోవడం బెటర్. నిన్న కూడా 5.27% డౌన్ అయింది. అలాగే జమ్నా ఆటో ఎంతలో తీసుకున్నారండి? దీనికి రిజల్ట్స్ మనకి నెక్స్ట్ వీక్
50 సార్, ఇది
అది కూడా
ఎంతలో అండి?
50 రూపాయలు.
50 రూపాయల్లో తీసుకున్నారు. 50 రూపాయల్లో తీసుకున్నారు కాబట్టి జమ్నా ఆటోలో ఒక 50% బుక్ చేసేసండి సార్. కొంచెం వీక్గా కనిపిస్తుంది, ఒక 50% బుక్ చేయండి, రిమైనింగ్ హోల్డ్ చేద్దాం సార్. రైట్ అండి,
రైట్ సార్. అలాగే నెక్స్ట్ అనంతపూర్ నుంచి కాలర్ ఉన్నారు శ్వేత గారు. శ్వేత గారు గుడ్ మార్నింగ్ అండి.
Good morning sir. Good morning Venkat sir.
Good morning అండి.
Sir, Vimta labs present రేట్లో ప్రాఫిట్ బుక్ చేసుకోవచ్చా సార్? 980లో తీసుకున్నాను 100 షేర్స్.
980లోనా?
సార్, స్టాక్ స్ప్లిట్ అయింది.
అవునవునవును, అదే మీరు అంటే కార్పొరేట్ యాక్షన్ జరగకముందు ప్రైస్ చెప్పారు, జరిగిన తర్వాత ప్రైస్ ఎంత అండి?
ఇప్పుడు 680 ఉంది సార్ ప్రజెంట్.
అవునండి, 658.90 నిన్న క్లోజింగ్. నిన్న కూడా మనకి 12.64% పెరిగింది. ప్రస్తుతానికైతే ఉంచండి, హోల్డ్ చేయండి, ఎందుకంటే లాస్ట్ 2 డేస్ నుంచి కూడా చాలా బాగుంది. రిజల్ట్స్ కూడా మనకి పర్లేదండి, బాగానే వచ్చినాయి ఓవరాల్గా. సో హోల్డ్ చేయండి విమ్తా ల్యాబ్స్ని. Right sir,
Right and next వచ్చేసి సతీష్ గారు హైదరాబాద్ నుంచి కాలర్ ఉన్నారు సార్. సతీష్ గారు గుడ్ మార్నింగ్ అండి.
Good morning.
Good morning, చెప్పండి.
Good morning Venkat గారు.
గుడ్ మార్నింగ్ అండి.
సార్, నా దగ్గర బజాజ్ ఫైనాన్స్ ఉన్నాయి 930 దగ్గర. అది రిజల్ట్స్ ఏమో బాగలేదు, డౌన్ అయిపోతుంది.
అవును సార్.
ఇంకోటి డిక్సన్ టెక్నాలజీ ప్రెజెంట్ రేట్లో తీసుకోవచ్చా లాంగ్ టర్మ్ కోసం? రెండు కూడా.
సెకండ్ స్టాక్ ఏంటండి?
Dixon.
Dixon technology.
Dixon, okay. ఇది ఫ్రెష్ బై అడుగుతున్నారు మీరు.
అవును, ఫ్రెష్ బై సార్.
బజాజ్ ఫైనాన్స్ లాస్ట్లో అయితే లేరుగా మీరు?
అదే లాస్ట్ 930లో ఉంది, లాస్ట్లో ఉంది కొద్ది.
930లో ఉంది. ఓకే, సో మనకి సపోర్ట్ జోన్స్ ఉన్నాయండి 860 దగ్గర. బజాజ్ ఫైనాన్స్ సంబంధించి సపోర్ట్ జోన్ 860 దగ్గర ఉన్నాయి. ప్రస్తుతం 880లో క్లోజ్ అయింది. రిజల్ట్స్ పర్లేదండి, అంటే బాగోలేదని ఏం లేదు. ఓవరాల్గా చూసుకుంటే మనకి మిక్స్డ్ రిజల్ట్స్ ఉన్నాయి, బెటర్గానే ఉన్నాయి కంపేర్ టు మిగతా వాటితో సెగ్మెంట్తో పోల్చుకుంటే. సో హోల్డ్ చేయండి, పర్లేదు ప్రస్తుతానికి. మనం లాస్ట్ బుక్ చేసుకుని బయటికి రావాల్సినంత అవసరం అయితే లేదు. బజాజ్ ఫైనాన్స్ హోల్డ్ చేసుకోండి సార్. డిక్సన్ టెక్నాలజీస్ వచ్చేసి మీరు ఫ్రెష్ ఎంట్రీ 17,000 దాటిన తర్వాత మాత్రమే తీసుకోండి, ఇప్పుడే వద్దు. 17,000 దాటిన తర్వాత తీసుకోండి. నిన్న 16,744లో క్లోజ్ అయింది. రైట్
రైట్ సార్. అండ్ అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకి సతీష్ గారు హైదరాబాద్ మాట్లాడాం సార్ ఇప్పుడు. అండ్ నెక్స్ట్ వసంత్ గారు చాట్స్లో అడుగుతున్నారు, గుడ్ మార్నింగ్ అండి, Apollo micro systems fresh buy and enterprise అడుగుతున్నారు సార్, ఎక్కడ తీసుకోవాలి?
Apollo micro systems fresh buy అండి.
Yeah, entry price.
so యాక్చువల్గా ఈ కరెంట్ ప్రైస్లో కూడా తీసుకోవచ్చు అండి. నిన్న 181.43లో ఉంది. సో అబోవ్ 160 అండి. అబోవ్ 160 అంతా కూడా మనకి అపోలో మైక్రో సిస్టమ్స్ బయింగ్ జోన్లోనే ఉన్నట్లు. ఈ కరెంట్ ప్రైస్లో కూడా మీరు ఎంట్రీ ప్లాన్ చేయొచ్చు.
Right sir, next Rayudu గారు అడుగుతున్నారు స్పాన్ ఎనర్జీ సార్ 520లో ఉన్నాయి, ఎన్విరో ఇన్ఫ్రా వచ్చి 285 అండ్ కొచ్చిన్ షిప్ యార్డ్ వచ్చి 2120లో ఉన్నాయి. మూడు హోల్డ్ ఆర్ యావరేజ్ అడుగుతున్నారు. Swan Energy, Enviro Infra, Cochin ship.
Swan ఎంతలో ఉన్నాయండి?
Swan 520 sir,
hold చేయండి స్వాన్ ఎనర్జీ, పర్వాలేదు. కొద్దిగా కిందకు వచ్చింది, 466లో ఉంది కానీ మళ్ళీ తిరిగి పైకి వెళ్తుంది, ఇబ్బంది ఏం లేదు. మంచి ప్యాటర్న్ గానే ఫామ్ అయింది, కొంచెం రీట్రేస్ అవుతుంది కానీ పైకి వెళ్తుందండి. అలాగే ఎన్విరో ఇన్ఫ్రా ఎంతలో ఉన్నారండి?
285 sir.
260లో ఉంది, ఇంకొంచెం డిప్ అయ్యే ఛాన్స్ కనిపిస్తుందండి, ఇంకా కిందకు వచ్చే ఛాన్స్ అయితే కనిపిస్తుంది. ఎన్విరో ఇన్ఫ్రా మనకి అరౌండ్ 250 జోన్ దగ్గర మేజర్గా సపోర్ట్ కనిపిస్తుంది ఎన్విరో ఇన్ఫ్రాకి. 250 జోన్ని మీరు కొంచెం వాచ్ చేయండి. సో అంతకన్నా కిందకి వెళ్తూ ఉంటే మనం హోల్డ్ చేద్దామా లేకపోతే యావరేజ్ చేద్దాం అనేది చూద్దాం. అండ్ నెక్స్ట్ ఇంకోటి
Cochin ship 2120లో sir.
Cochin ship yard hold చేయండి సార్, ఎందుకంటే షిప్పింగ్ కంపెనీస్ GRSE కానీ కొచ్చిన్ షిప్ యార్డ్ కానీ అదర్ మజ్డాక్ కానీ ఇవన్నీ కూడా కొంచెం డౌన్ఫాల్ కనిపిస్తున్నాయి ఈ మధ్యకాలంలో, కానీ తిరిగి పెరుగుతాయండి, ఇబ్బంది అయితే ఏం లేదు. ప్రస్తుతానికి హోల్డ్ చేయండి. ఇప్పుడైతే యావరేజ్ ప్లాన్ చేయొద్దు, ఇంకొంచెం కిందకు వచ్చిన తర్వాత యావరేజ్ ప్లాన్ చేద్దాం.
నెక్స్ట్ విశ్వనాథ్ గారు వైజాగ్ నుంచి కాలర్ ఉన్నారు సార్. విశ్వనాథ్ గారు గుడ్ మార్నింగ్ అండి.
Good morning sir.
Good morning, చెప్పండి.
Sir, HCL tech 1623 రూపాయలు కొనేసాను సార్.
ఓకే,
అది ఇప్పుడు యావరేజ్ చేసుకోవాలి లే అమ్ముకోవాలా సార్?
1600లో అంటే మీరు లాస్లో ఉన్నారండి. ప్రస్తుతానికి అయితే వద్దండి, అంటే అమ్మొద్దు. కొంచెం IT companies వీక్గా ఉన్నాయండి. ఆల్మోస్ట్ IT companies చాలా వరకు కూడా రిజల్ట్స్ అంత బాగా ఇవ్వలేదు, అంటే అన్నీ కాదు చెప్పేది, నేను చాలా వరకు అంటున్నాను.
సార్,
సో హెచ్సిఎల్ టెక్ కూడా అంతే, మనకి మిక్స్డ్ రిజల్ట్స్ వచ్చినాయి.
అలా హోల్డ్
ఇంకొంచెం కిందకు వస్తుందండి, కిందకు వచ్చిన తర్వాత యావరేజ్ చేసుకుని హోల్డ్ చేద్దాం. ఫండమెంటల్గా చాలా మంచి కంపెనీ అండి హెచ్సిఎల్ టెక్, హోల్డ్ చేసుకోండి. అయితే యావరేజ్ అనేది ఇప్పుడే ప్లాన్ చేయొద్దండి, ఇంకా కిందకు వస్తుందండి. మనకి దాదాపుగా 1420 వరకు రావడానికి ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. 1466లో నిన్న క్లోజింగ్ జరిగింది. 1420 ఆ జోన్కి వచ్చినప్పుడు యావరేజ్ ప్లాన్ చేద్దామండి.
రైట్ సార్, మరి నేను చాట్స్ అండ్ కాల్స్ చేసే ముందు షార్ట్ బ్రేక్ తీసుకుందాం. Stay with us.
శుక్రవారం వరకు ఉదయం 8:30 మీ inews లో చూడండి. Market Pulse, మీ అన్ని సందేహాలకు సమాధానం దొరుకుతోంది. కాల్ చేయాల్సిన numbers 7288889933, 04048574964. Stock market లోకి ఎప్పుడు ఎంటర్ అవ్వాలి? మ్యూచువల్ ఫండ్, గోల్డ్లలో దేంట్లో ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారు? ఫైనాన్షియల్ గైడెన్స్ కావాలనుకుంటున్నారా? సోమవారం నుండి శుక్రవారం వరకు ఉదయం 8:30 మీ inews లో చూడండి. Market Pulse, మీ అన్ని సందేహాలకు సమాధానం దొరుకుతోంది. కాల్ చేయాల్సిన numbers 7288889933, 04048574964.
స్టాక్ మార్కెట్లోకి ఎప్పుడు ఎంటర్ అవ్వాలి? మ్యూచువల్ ఫండ్, గోల్డ్లలో.
Welcome back to Market Pulse. Welcome back sir. Next Gautami గారు ఖమ్మం నుంచి కాలర్ ఉన్నారు. గౌతమి గారు గుడ్ మార్నింగ్ అండి.
Sir good morning sir. Venkat గారు,
Good morning అండి, చెప్పండి.
గుడ్ మార్నింగ్ అండి.
నా దగ్గర బజాజ్ హౌసింగ్ ఫైనాన్స్ వచ్చేసి ఐపీఓలో అలాట్ అయ్యాయండి.
ఓకే,
2 లాట్స్ అలాట్ అయితే 1 లాట్ అమ్మేసి 1 లాట్ హోల్డ్ చేస్తున్నాను సార్. అప్పుడు 180 ఆ టైంలో అమ్మేశాను. మళ్ళీ అది ఎప్పుడు యావరేజ్ చేసుకోవచ్చు సార్? బాగా పడుతుంది ఈ మధ్య.
ఇంకా కిందకే వస్తుందండి. రిజల్ట్స్ కూడా అనుకున్నట్టుగా రాలేదు, మిక్స్డ్ రిజల్ట్స్ వచ్చినాయి. బజాజ్ హౌసింగ్ ఫైనాన్స్లో 117లో ప్రస్తుతం ట్రేడ్ అవుతుంది, 115లో.
అవును సార్.
సో మీకు ఐపీఓలో అలాట్ అయినాయి అంటున్నారు కాబట్టి కుదిరితే ఎగ్జిట్ అయిపోవడానికి ట్రై చేయండి.
సరే సార్,
ఆల్రెడీ ఒకటి ప్రాఫిట్లోనే ఎగ్జిట్ అయ్యారు కదా, 180లో ఎగ్జిట్ అయ్యాను అన్నారు. సో ఇది కూడా కుదిరితే ఎగ్జిట్ అయిపోవడానికి ట్రై చేయండి.
నెక్స్ట్ హైదరాబాద్ నుంచి అజయ్ గారు కాలర్ ఉన్నారు సార్. అజయ్ గారు గుడ్ మార్నింగ్ అండి.
కాదు మీద అయిపోయింది.
అజయ్ గారు గుడ్ మార్నింగ్ అండి,
సార్.
చెప్పండి సార్.
నా దగ్గర స్వాన్ ఎనర్జీ 515లో ఉన్నాయి.
ఓకే,
షార్ట్ టర్మ్ టార్గెట్ ఏంటో చెప్పగలుగుతారా? అలాగే కెనరా బ్యాంక్ 118లో ఉన్నాయి, ఏం చేయాలి? యావరేజ్ ఏమైనా చేయాలా?
కెనరా బ్యాంక్ 118 అండి,
అవును సార్.
అవును సార్.
హోల్డ్ చేయండి సార్, పర్వాలేదు, పెరుగుతుందండి. Canara bank long term hold చేసుకునే స్టాకే. ఒకవేళ మీరు షార్ట్ టర్మ్లో ఎగ్జిట్ అవ్వాలనుకుంటే దాదాపుగా 125 వరకు కూడా వెయిట్ చేయొచ్చు, 125 వరకు కూడా వెయిట్ చేయొచ్చు అండి Canara bank. But long term hold చేసుకునే స్టాకేనండి. అలాగే స్వాన్ ఎనర్జీ ఇది కూడా మంచి స్టాకేనండి, కొద్దిగా మనకి కిందకు వస్తుంది కానీ తిరిగి పెరుగుతుంది, హోల్డ్ చేయండి. అలాగే కిందకు వస్తే అరౌండ్ 435 ఆ జోన్కి వచ్చినా కూడా యావరేజ్ కూడా ప్లాన్ చేసుకుని హోల్డ్ చేసుకోవచ్చు.
Right sir. And Swan Energy కూడా yeah
చెప్పానండి, 435 జోన్లో యావరేజ్ చేసుకుని హోల్డ్ చేయమని చెప్పాను.
ఓకే. అండ్ నెక్స్ట్ గోపాలకృష్ణరాజు గారు కాలర్ ఉన్నారు సార్ మనకి మెంబర్ నుంచి. రాజు గారు గుడ్ మార్నింగ్ అండి.
నమస్తే అండి.
నమస్తే అండి, చెప్పండి.
సార్, జయాస్ వాల్ నీకో, JAYAS WAL NECO, Jayaswal నీకో, దాని గురించి చెప్పండి సార్.
జై
కొనుక్కోవచ్చా? ఈఎఫ్సి ప్రజెంట్ రేట్లో కొనుక్కోవచ్చు, రెండు చెప్పండి సార్.
సెకండ్ స్టాక్ ఏంటండి?
హలో,
సెకండ్ స్టాక్ ఒకసారి రిపీట్ చేయగలరా sir?
Jayas JAYAS wall WAL నీకో, జయాస్ వాల్ నీకో ఈఎఫ్సి ప్రజెంట్ రేట్లో కొనుక్కోవచ్చా చెప్పండి సార్.
సెకండ్ స్టాక్ అండి. EFC.
Second EFC అండి, EFC India limited.
రాజుగారు, జైస్వాల్ నెకో ఇండస్ట్రీస్ వచ్చేసి ప్రస్తుతానికి అవాయిడ్ చేయండి. 41.19లో ట్రేడ్ అవుతోంది. ప్రస్తుతానికి అయితే అవాయిడ్ చేయండి. ఒకవేళ మీరు తీసుకుందాం అనుకుంటే మాత్రం ఇప్పుడైతే తీసుకోవద్దండి. 55 రూపాయలు దాటే వరకు కూడా ఇది పైకి వెళ్లే సూచనలు కనిపించట్లేదు. అంతా కూడా డౌన్ ట్రెండ్లోనే కనిపిస్తుంది. పైకి వెళ్ళినా మళ్ళీ కిందకే వచ్చేసేటట్లుంది. 55 దాటే వరకు కూడా ఈ స్టాక్లో ఎంట్రీ అనేది ప్లాన్ చేయొద్దండి. అలాగే ఈఎఫ్సిఐఎల్ కూడా అడిగారు. ఈఎఫ్సిఐఎల్ తీసుకోవచ్చా కరెంట్ ప్రైస్లో అని అడిగారు. 360 రూపాయలు దాటిన తర్వాత దీంట్లో ఎంట్రీ ప్లాన్ చేయండి.
నెక్స్ట్ నిజామాబాద్ నుంచి రాజ్ కుమార్ గారు ఉన్నారు సార్ కాలర్. రాజ్ కుమార్ గారు, గుడ్ మార్నింగ్ అండి.
నమస్తే వెంకట్ గారు.
నమస్తే అండి.
సార్ నమస్తే సార్, మీకు చాలా కాంప్లిమెంట్ సార్. ఎందుకంటే మీరు మీ విశ్లేషణతో డిసప్పాయింట్ లో ఉండి లాస్ లో ఉన్నవారు కూడా పాజిటివ్ గా మారుతారు సార్ అని నేను అబ్జర్వ్ చేశాను. అంటే మా ధైర్యం ఇస్తారు మంచిగా మీరు.
Thank you అండి. Thank you sir.
Sir రెండు stocks sir.
Sir చెప్పండి.
ప్రజెంట్ రేట్ లో సిడిఎస్ఎల్ పిఎస్సి తీసుకోవచ్చా ఫ్రెష్ బై ఒకటి సార్. రెండోది ఎన్సిసి నాగార్జున కన్స్ట్రక్షన్ కంపెనీ ఒక నా హోల్డింగ్ లో ఉన్నాయి sir, 400 shares at the rate 235 sir.
Okay
మరి అది వెనక్కి వస్తుంది, అది దానికి మన ఫండమెంటల్స్ కానీ మన బ్యాడ్ న్యూస్ ఉందా లేకుంటే ఇంకా హోల్డ్ చేసుకోవచ్చా? నేనైతే long term investor sir, dips లో బై చేసుకోవచ్చా ఎన్సిసి?
ఓకే అండి. రెండోది పిఎఫ్సి అడిగారు కదండి, పవర్ ఫైనాన్స్ కార్పొరేషనే కదా?
ఎస్,
No sir, BSE Bombay stock exchange
అచ్చా, BSc. Okay,
or CDSL.
BSc సిడిఎస్ఎల్కి అసలు మీరు ఆలోచించాల్సిన అవసరమే లేదండి. పైగా మీరు లాంగ్ టర్మ్ ఇన్వెస్టర్ అంటున్నారు కాబట్టి every dip is a buy అండి. ఎందువలనంటే సిడిఎస్ఎల్ పరంగా మనం చూసుకుంటే మనకి ఉన్న డిపాజిటరీ సర్వీసెస్లో అతిపెద్ద డిపాజిటరీ సర్వీసెస్ వన్ ఆఫ్ అండి సిడిఎస్ఎల్. ఎన్ఎస్డిఎల్, సిడిఎస్ఎల్ పెద్ద డిపాజిటరీ సర్వీసెస్ ఇండియాలో. సో సిడిఎస్ఎల్ చాలా పెద్దదండి. దాంట్లో మ్యూచువల్ ఫండ్స్కి సంబంధించిన చాలా వరకు హోల్డింగ్స్ ఉంటాయి. So every dip is a buy for CDSL అండి. ఇబ్బంది ఏం లేదు, కిందకు వచ్చినప్పుడల్లా బై చేసుకోండి, బై అండ్ డిప్స్ అండి ఇది. సో మీరు యావరేజ్ కూడా ప్లాన్ చేసుకోండి. కిందకు వచ్చినప్పుడు ఇన్ కేస్ కిందకు వస్తే మనకి లోవర్ లెవెల్లో సపోర్ట్ వచ్చేసి 1380 దగ్గర లోవర్ లెవెల్ సపోర్ట్ వస్తుందండి. ఆ జోన్ వచ్చే వరకు కూడా యావరేజ్ చేయదు, కొంచెం కిందకి రావడానికి సూచనలు అయితే కనిపిస్తున్నాయి. సో రీసెంట్గా వచ్చిన రిజల్ట్స్ కొంచెం మిక్స్గా ఉండటం వలన కొద్దిగా కిందకు వచ్చింది. ఒకవేళ 1380 రాకుండా తిరిగి పైకి వెళ్ళిపోతుంది అని అంటే మాత్రం 1500 దాటిన తర్వాత మళ్ళీ అడిషనల్ యూనిట్స్ మీరు ప్లాన్ చేసుకోవచ్చు. అలానే బీఎస్సీ కిందకు వచ్చినప్పుడల్లా మనం యావరేజ్ చేసుకునే స్టాక్ ఏనండి, ఇబ్బంది ఏం లేదు. 2300 జోన్కి వచ్చినప్పుడు మళ్ళీ ఇంకొకసారి యావరేజ్ చేయండి. ఎన్సీసీ గురించి అడిగారు, హోల్డింగ్ ఉన్నాయని అడిగారు.
హోల్డింగ్ ఉన్నాయి సార్.
ఎన్సీసీ వచ్చేసి మీరు లాంగ్ టర్మ్లో హోల్డ్ చేసుకునే స్టాకే, ప్రస్తుతానికి షార్ట్ టర్మ్లో దీనికి వచ్చిన ఇబ్బంది ఏమీ లేదు. ఫండమెంటల్గా చాలా స్ట్రాంగ్ అండి Nagarjuna construction company, fundamentally very good అండి, ఇబ్బంది అయితే ఏం లేదు. బ్యాడ్ న్యూస్ కూడా ప్రస్తుతానికి అయితే ఏం లేదండి. మనకి 5 ఆగస్టున రిజల్ట్స్ కూడా ఉన్నాయి ఈ కంపెనీలో. సో ప్రస్తుతానికి యావరేజ్ అనేది ప్లాన్ చేయొద్దండి. రిజల్ట్స్ చూసిన తర్వాత ఆగస్ట్ 5వ తారీఖు రిజల్ట్స్ చూసిన తర్వాత రిజల్ట్స్ని బేస్ చేసుకుని మనం యావరేజ్ అనేది ప్లాన్ చేద్దాం. ప్రస్తుతానికైతే వెయిట్ చేద్దాం.
నెక్స్ట్ రవి గారు కడప నుంచి కాలర్ ఉన్నారు సార్. రవి గారు గుడ్ మార్నింగ్ అండి.
Good morning sir.
Good morning, చెప్పండి.
Sir, PNB Gilts sir 115లో ఉన్నాయి.
పిఎన్బి అండి.
పిఎన్బి గిల్స్, ఎస్ చెప్పండి.
115లో ఉన్నాయి సార్.
115?
ఇది అవును సార్, 115.
ఓకే.
తర్వాత ఇది జిఆర్ఎస్ వచ్చి 2000 ఉన్నాయి సార్.
సెకండ్ స్టాక్ ఏంటండి?
GRS sir.
GRS.
GRSC, okay.
3000 ఉన్నాయి సార్. ఏమైనా యావరేజ్ చేయమంటారా?
3000లో ఉన్నాయి గార్డెన్ రీచ్.
అవును అవును సార్.
సో గార్డెన్ రీచ్ కొద్దిగా వెయిట్ చేద్దామండి, ఇంకొంచెం డౌన్ వచ్చేటట్లు కనిపిస్తుంది. ఇందాటే మనం చెప్పుకున్నాం షిప్పింగ్ కంపెనీస్ అన్ని కూడా కొంచెం డౌన్ వస్తున్నాయి. జిఆర్ఎస్సి, కొచ్చిన్ షిప్ యార్డ్, అలాగే మజ్డాక్ ఇవన్నీ కూడా కొంచెం డౌన్ వస్తాయండి. సో కొంచెం కిందకు వచ్చిన తర్వాత యావరేజ్ ప్లాన్ చేద్దాం. ప్రస్తుతానికైతే హోల్డ్ చేద్దామండి, ఏం చేయొద్దు, యావరేజ్ కూడా చేయొద్దండి. మనకి 8 ఆగస్టున రిజల్ట్స్ ఉన్నాయి, అప్పటి వరకు వెయిట్ చేద్దాం. సో రిజల్ట్స్ చూసిన తర్వాత మనం లెవెల్స్ని బేస్ చేసుకుని వాళ్ళు యావరేజ్ ప్లాన్ చేద్దామండి, వెయిట్ చేద్దామండి, కిందకి రానివ్వండి. అండ్ పిఎన్బి గిల్స్ మీరు 115లో తీసుకున్నారు, ప్రస్తుతం 105లో ట్రేడ్ అవుతుంది. హోల్డ్ చేయండి, పర్వాలేదు. మనకి మేజర్ సపోర్ట్ జోన్ వచ్చేసి 104, 104 దగ్గర సపోర్ట్ జోన్ కనిపిస్తుంది పిఎన్బి గిల్స్కి. ప్రస్తుతానికి హోల్డ్ చేయొచ్చండి. ఇంకా డౌన్ ఫాల్ అయితే అరౌండ్ 95 వరకు కనుక వస్తే అక్కడ యావరేజ్ ప్లాన్ చేద్దామండి. 104 బ్రేక్ చేసుకుని కిందకు వస్తే మాత్రం 95 దగ్గర యావరేజ్ ప్లాన్ చేసుకుని హోల్డ్ చేసుకోవచ్చు.
నెక్స్ట్ హైదరాబాద్ నుంచి శ్రీనివాస్ గారు కాలర్ ఉన్నారు సార్. శ్రీనివాస్ గారు గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ అండి.
చెప్పండి sir.
Fertilisers stock తీసుకున్నాం ఒక 3200 షేర్స్.
Okay,
ఎలా ఉంటుందండి? నేను తీసుకున్న 6.3 తీసుకున్నాను, ఇప్పుడు తగ్గుతూ వస్తుంది బాగా.
ఎగ్జిట్ అయిపోండి సార్ నాగార్జున ఫెర్టిలైజర్స్, ఇది ఎగ్జిట్ అయిపోయే stock. Right sir.
right sir. And next మనకి చాట్స్లో అడుగుతున్నారు సార్ నాగార్జున గారు, నమస్తే అండి. సైమన్స్ ఎనర్జీస్, వ్యాన్ ఎనర్జీ మాట్లాడాం sir. Yash high voltage sir, and అలాగే అవాంటల్, మూడు కూడా బయింగ్ లెవెల్స్ అడుగుతున్నారు for fresh buy.
Okay, Ash high voltage and రెండోది
Siemens sir,
Siemens already మాట్లాడుతున్నాను, ఇంకోటి ఏదన్నా అవాంటల్.
Avantel
ఓకే, అవాంటల్ కూడా ఫ్రెష్ బై అండి.
అన్ని fresh buy sir.
Okay, ash అయితే తీసుకోవచ్చండి, మనకి లిస్టింగ్ అయిన తర్వాత నుంచి కూడా బాగానే మంచి పర్ఫార్మెన్స్ చేస్తుంది. సో 520 నిన్న కూడా ఆల్మోస్ట్ 10% పెరిగిందండి. కరెంట్ ప్రైస్లో కూడా తీసుకోవచ్చు. అండ్ అవాంటల్ ఇప్పుడే వద్దండి, కొంచెం అవాయిడ్ చేద్దాం ప్రస్తుతానికి. అవాంటల్ ఇంకా డౌన్ అయ్యే ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. అండ్ సైమన్స్ అన్నారు, సైమన్స్ ఎనర్జీ అన్నారు వారు,
Siemens energy sir.
Siemens energy కదా, ఓకే, ఎన్రిన్, ఓకే, సైమన్స్ ఎనర్జీ, సైమన్స్ ఎనర్జీ కూడా కరెంట్ ప్రైస్లో తీసుకోవచ్చండి.
నెక్స్ట్ రమేష్ గారు అడుగుతున్నారు సార్, గుడ్ మార్నింగ్ అండి. ఓరియంట్ టెక్నాలజీస్ 369లో బై చేశారు, 6 months complete అయింది, ఆ ప్రైస్ రావట్లేదు, సో హోల్డ్ ఆర్ ఎగ్జిట్ అడుగుతున్నారు. అండ్ అలాగే సిరికా పెయింట్ సార్, ఇది కూడా 311లో బై చేశారు, హోల్డ్ ఆర్ ఎగ్జిట్ అడుగుతున్నారు.
Sirica Paints and Orient Technologies అండి.
యా,
ఓకే, ఓరియంట్ టెక్నాలజీస్ ఎంతలో తీసుకున్నారు వారు?
369 sir.
369. బాగా కన్సల్టేషన్లో ఉందండి ఓరియంట్ టెక్నాలజీస్. మనకి ఆల్మోస్ట్ ఫిబ్రవరి నుంచి చూసుకుంటే ఫిబ్రవరి నుంచి కూడా చాలా చిన్న జోన్లో కన్సల్టేషన్ జరుగుతుంది. ఆల్మోస్ట్ 300 నుంచి 390, 90 రూపాయల రేంజ్లోనే బాగా కన్సల్టేషన్ జరుగుతుంది. లిస్టింగ్ అయిన తర్వాత మనకి లాస్ట్ ఇయర్ ఆగస్ట్లో లిస్టింగ్ అయిందండి. లిస్టింగ్ అయిన తర్వాత బాగానే పెరిగిందండి, 680 వరకు పెరిగిన తర్వాత అక్కడి నుంచి డౌన్ఫాల్ స్టార్ట్ అయ్యి బాగా కన్సల్టేషన్ ఉందండి. ప్రస్తుతానికి హోల్డ్ చేయండి. మనకి మేజర్ సపోర్ట్ లెవెల్ వచ్చేసి అరౌండ్ 298 దగ్గర మేజర్గా సపోర్ట్ లెవెల్ కనిపిస్తుంది. 298 బ్రేక్ అయితే మాత్రం కొంచెం కష్టమే, దీనికి ఇబ్బందే. 298 బ్రేక్ అవ్వకుండా ఉన్నంత వరకు మనం హోల్డ్ చేసుకోవచ్చు అండి.
Right sir. Next Narayana గారు అడుగుతున్నారు చాట్స్ లో, సాల్జర్ ఎలక్ట్రానిక్స్ 1300 ప్రైస్ లో ఉన్నాయి, హోల్డ్ ఆర్ యావరేజ్ అడుగుతున్నారు.
సల్సర్ టెక్నాలజీసా?
ఎలక్ట్రానిక్స్ సాల్జర్ SALZER.
ఓ, సాల్జర్ ఎలక్ట్రానిక్స్
యా, ఇది వచ్చేసి 1300 ప్రైస్ లో ఉన్నాయి సార్, హోల్డ్ ఆర్ యావరేజ్ అడుగుతున్నారు.
బాగా డౌన్ ఉందండి. 791లో నిన్న క్లోజింగ్ జరిగిందండి. 2.86% డౌన్ అయిపోయింది. సో ఈ టైంలో మీరు ఎగ్జిట్ అయితే లాస్లో ఉంటారు కానీ బట్ ప్రస్తుతానికి హోల్డ్ చేద్దామండి. నెక్స్ట్ వీక్ అంటే ఫ్రైడే 8న రిజల్ట్స్ ఉన్నాయి. 8th August Friday రోజున రిజల్ట్స్ ఉన్నాయండి. సల్జర్ టెక్నాలజీస్ రిజల్ట్స్ కొంచెం వెయిట్ చేద్దామండి. యాక్చువల్గా 670 జోన్ మేజర్గా సపోర్ట్ అండి, 670 మేజర్ సపోర్టు. రిజల్ట్స్ కనుక పాజిటివ్గా వచ్చి మనకి సపోర్ట్ జోన్స్ వరకు రాకుండా తిరిగి పైకి వెళ్తా ఉంటే యావరేజ్ చేసుకుని హోల్డ్ చేద్దాం. ప్రస్తుతానికి డౌన్ ట్రెండ్లోనే ఉంది కానీ ఏమి యావరేజ్ కూడా చేయొద్దు, ఎందుకంటే never catch a falling knife. కింద పడే స్టాక్ని మనం యావరేజ్ చేసుకుంటూ వెళ్తా ఉంటే ఇంకా కిందకి వెళ్తే ఇబ్బంది అవుతుంది. అందుకని ప్రస్తుతానికి హోల్డ్ చేయమంటున్నాను. Right sir.
Right, and next వచ్చేసి మనకి కెర్నెక్స్ మైక్రో సిస్టమ్స్ ఎంట్రీ ప్రైస్ చెప్పమని అడుగుతున్నారు, అలాగే టార్గెట్ కూడా sir.
Kernex micro system entry level and target కూడా, అంటే వారు షార్ట్ టర్మ్ కోసం అయి ఉండొచ్చు.
Yeah, short term.
ప్రస్తుతానికి 1022లో మనకి ట్రేడ్ అవుతుందండి. ఈ ప్రైస్లో వద్దండి, కొంచెం అవాయిడ్ చేద్దాం కెర్నెక్స్ మైక్రో సిస్టమ్స్ని. ఒకవేళ మీరు ఫ్రెష్గా ఎంట్రీ తీసుకోవాలంటే మాత్రం 1115 అండి. 1115 దగ్గర మీరు ఎంట్రీ ప్లాన్ చేసుకోవచ్చు అండి. 1300 టార్గెట్ పెట్టుకోండి.
Right sir. And అలాగే నెక్స్ట్ వచ్చేసి క్యాంప్స్ 4100 ప్రైస్ లో ఉన్నాయి, నెక్స్ట్ సపోర్ట్ లెవెల్ ఎక్కడ అని చెప్పి అడుగుతున్నారు కిరణ్ గారు.
4100. ఓకే, సో ఇమీడియట్ సపోర్ట్ వచ్చేసి మనకి 3850 అండి. ఇమీడియట్ సపోర్ట్ 3850. నిన్న 3896లో క్లోజ్ అయింది. Right sir.
Right, and next Madhava Reddy గారు అడుగుతున్నారు sir, entry price for Paradeep Apollo రెండు ఫర్ లాంగ్ టర్మ్ అడుగుతున్నారు.
Paradeep Phosphates and Apollo Hospitals Micro Systems ఏమేమి రాశారు?
అపోలో సార్ అంతే.
ఓకే, సో అపోలో అని రాశారు కాబట్టి అపోలో మైక్రో సిస్టమ్స్ అండి. సింబల్ నేమ్ అపోలో అని అంటే మాత్రం అపోలో మైక్రో సిస్టమ్స్. అపోలో హాస్పిటల్కి ఏమో అపోలో హాస్పిటల్ అని వస్తుంది symbol name. So I think మీరు అపోలో మైక్రో సిస్టమ్స్ గురించి అడిగి ఉంటారు. ఫ్రెష్ ఎంట్రీస్ అండి వారు అడిగింది.
రెండు లాంగ్ టర్మ్కి sir.
Yes, Apollo micro systems అయితే ఫ్రెష్ ఎంట్రీ తీసుకోవచ్చు. అండ్ పారదీప్ ఫాస్ఫేట్స్ కూడా ఫ్రెష్ ఎంట్రీ తీసుకోవచ్చు. బహుశా నిన్న రెండు బాగా పెరిగింది కదా అనుకున్నట్టు ఉండొచ్చు. రెండు కూడా మోర్ దాన్ 5% పెరిగింది అండి నిన్న. కరెంట్ ప్రైస్లో రెండు కూడా ఎంట్రీ తీసుకోవచ్చు.
రైట్ సార్. అండ్ అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకి నాగేశ్వరరావు గారు, సార్ దిలేశ్వరరావు గారు అడుగుతున్నారు సార్, శ్రీరామ్ ఫినాన్స్ 662లో ఉన్నాయి, పిరమిల్ వచ్చి పిరమిల్ ఫార్మా 215లో ఉన్నాయి sir. Hold or add more and results ఎలా ఉన్నాయని చెప్పి.
శ్రీరామ్ ఫైనాన్స్ అయితే రిజల్ట్స్ అయితే వీక్గా ఉన్నాయండి. సో ఫ్రెష్ ఎంట్రీ అడిగారు వారు.
ఆల్రెడీ ఉన్నాయి సార్.
ఉన్నాయా? ఎంతలో ఉన్నాయన్నారండి?
శ్రీరామ్ ఫినాన్స్ 662లో ఉన్నాయి, పిరమిల్ వచ్చి 215.
ఓ 660 దాదాపుగా ఆ ప్రైస్లోనే ఉంది కదా, 633 దగ్గర ఉంది. మీరు హోల్డ్ చేయండి, పర్వాలేదు. మనం 600 శ్రీరామ్ ఫైనాన్స్ లాస్ట్ టైం కూడా 600 అనేది మేజర్గా సపోర్ట్ జోన్ అని మాట్లాడుకున్నాం. సో మొన్న కూడా చూస్తే ఆల్మోస్ట్ అక్కడ వరకే వచ్చిందండి, 601 వరకు వచ్చింది, తిరిగి పైకి వెళ్తుంది. హోల్డ్ చేసుకోండి, ఇబ్బంది అనేది. పిరమల్ ఫార్మా ఎంతలో ఉన్నాయండి?
215 సార్, 215.
215. హోల్డ్ చేయండి సార్, పర్వాలేదు. పిరమల్ ఫార్మా హోల్డ్ చేసుకోవచ్చు అండి. కన్సల్టేషన్ జోన్ ఉంది, బట్ బ్రేక్అవుటే పైకి వెళ్తుంది.
రాజు ఇంజనీరింగ్ ఎంట్రీ ప్రైస్ అడుగుతున్నారు sir.
Raju engineering so fresh entry అండి.
Yeah sir.
So కొద్దిగా మనకి డేటా రావట్లేదండి.
నెక్స్ట్ వేణు గారు అడుగుతున్నారు సార్, నమస్తే అండి, లాయిడ్ ఇంజనీరింగ్ హోల్డింగ్ అట్ 90లో ఉన్నాయి, 1 ఇయర్ టార్గెట్ ప్రైస్ అడుగుతున్నారు. And next Niva Bupa health fresh entry అడుగుతున్నారు.
లాయిడ్ ఇంజనీరింగ్ ఫ్రెష్ ఎంట్రీయా?
కాదు సార్, 90లో హోల్డింగ్ ఉన్నాయి ఆల్రెడీ,
90లో హోల్డింగ్ ఉన్నాయి. ఓకే,
1 ఇయర్ టార్గెట్ అడుగుతున్నారు.
71లో ఉందండి. ఇంకొంచెం డౌన్ వస్తుందండి లాయిడ్ ఇంజనీరింగ్. 69.7 దగ్గర, 69.70 దగ్గర మేజర్గా సపోర్ట్ కనిపిస్తుంది లాయిడ్ ఇంజనీరింగ్లో. సో బ్రేక్ అవ్వకుండా తిరిగి పైకి వెళ్తూ ఉంటే మనం అక్కడ యావరేజ్ ప్లాన్ చేయొచ్చు. అండ్ సెకండ్ వన్ అండి
Niva Bupa health entry price.
Niva Bupa fresh entry అడిగారు వారు.
Yeah
82.95 ప్రస్తుతానికి అవాయిడ్ చేయండి.
right sir. And next వచ్చేసి అపోలో మైక్రో సిస్టమ్స్ లాంగ్ టర్మ్కి.
ఆల్రెడీ మాట్లాడుకున్నామండి, కరెంట్ ప్రైస్లో కూడా తీసుకోవచ్చు.
ఎక్స్చేంజింగ్ సొల్యూషన్స్ 113లో ఉంది సార్. అవాంటల్ వచ్చి 139లో ఉంది. Hold or sell?
Exchanging solutions ఎంతలో ఉందన్నారు? 113 89.80 నిన్న క్లోజింగ్.
113 sir, 110.
కొంచెం కిందకు వస్తున్నాను ఎక్స్చేంజింగ్ సొల్యూషన్స్. ప్రస్తుతానికి యావరేజ్ ఏం ప్లాన్ చేయొద్దండి. సో అరౌండ్ 85.75 అండి. 85.75 అనేది మేజర్గా సపోర్ట్ జోన్ కనిపిస్తుంది ఎక్స్చేంజింగ్ సొల్యూషన్స్లో. ఆ జోన్కి వచ్చినప్పుడు యావరేజ్ ప్లాన్ చేద్దామండి. అండ్ సెకండ్ స్టాక్ అడిగారు అవండి.
అవాంటల్ సార్ ఆల్రెడీ మాట్లాడిందాక.
ఎస్, మాట్లాడు.
And next Uno Minda sir, current ప్రైస్లో షార్ట్ టర్మ్ కోసం ఇది తీసుకోవచ్చా అని అడుగుతున్నారు.
కరెంట్ ప్రైస్లో వద్దండి. ఈనోమిండా మీరు ఫ్రెష్గా ఎంట్రీ తీసుకోవాలంటే మాత్రం 1125 జోన్ దాటిన తర్వాత తీసుకోండి.
నెక్స్ట్ సత్యనారాయణ గారు అడుగుతున్నారు, Aris infra solution or Deepak builders or smart works ఇప్పుడు తీసుకోవచ్చా అని చెప్పి అడుగుతున్నారు. ఈ మూడు. Aris infra solution ARIS.
Harris Infra Solutions, yes. Current ప్రైస్లో ఎంట్రీ అడుగుతున్నారా? అవాయిడ్ చేయండి. అండ్ రెండోది
నెక్స్ట్ వచ్చేసి సార్ మీకు Smart Works, Deepak Builder, Smart Works,
Smart Works and Deepak Builders కూడా ఇది కూడా అవాయిడ్ చేయండి.
ఈ రెండు కూడా తీసుకోవచ్చా అని అడుగుతుంది.
వారు అడిగిన రెండు స్టాక్లు కూడా రీసెంట్గా లిస్ట్ అయిన stocks, రెండు కూడా లిస్టింగ్ తర్వాత నుంచి కిందకు వచ్చేస్తున్నాయి. ఈ ప్రైస్లో మనం తీసుకోవద్దు. అండ్ దీపక్ బిల్డర్సా మూడోది?
యా.
సో దీపక్ బిల్డర్స్ వచ్చేసి, దీపక్ బిల్డర్స్ కూడా ప్రస్తుతానికి అవాయిడ్ చేయండి. మీరు అడిగిన మూడు స్టాక్లు కూడా లిస్టింగ్ అయిన తర్వాత బాగా డౌన్ అయిపోయినాయండి. బహుశా ప్రైస్ బాగా తగ్గింది కదా ఇప్పుడు తీసుకుందాం అని అనుకుంటున్నారేమో. ఇంత డౌన్ అయిపోయిన తర్వాత తీసుకోవటం వద్దండి, అవాయిడ్ చేద్దాం.
రైట్ సార్, అండి వాళ్ళు మాట్లాడుకున్న వాటిలో మీ ఇన్వెస్ట్మెంట్స్ ఏమన్నా?
ఎటువంటి పర్సనల్ ఇంట్రెస్ట్ లేదు.
Thank you sir.
Welcome.
ఇది వాటి iNews Market Pulse. Keep watching iNews.
Bharat देश का शपथ लिया हुआ विदेश मंत्री यहां स्टेटमेंट कर रहा है, उस पर भरोसा नहीं है उनको, किसी और देश पर भरोसा है। मैं समझ सकता हूं।